దేశ ప్రజల్లో స్ఫూర్తిని నింపే ప్రధానమంత్రి మన్ కీ బాత్ 123వ సంచికను ప్రకాశం జిల్లా వాసులు ఎంతో ఉత్సాహంగా తిలకించారు. ఒంగోలు సుజాత నగర్లోని గృహిణి గౌతమి గృహంలో పలువురు ఔత్సాహికులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు మన్ కీ బాత్ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించడం ఒక మంచి అనుభూతి అని అన్నారు. ప్రధానమంత్రి ప్రస్తావించిన గ్లకోమా, యోగా దినోత్సవ అంశాలు తనకు ఎంతో నచ్చాయని పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయురాలు రాజరాజేశ్వరి అన్నారు. మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రస్తావించే ప్రతి అంశం తమలో ఎంతో స్ఫూర్తిని నింపుతుందని అన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీరు నిపుణులు కిరణ్ తమ గృహంలో స్నేహితులు, కుటుంబ సభ్యులతో మన్ కీ బాత్ చూడటం చాలా సంతోషంగా ఉందని గృహిణి గౌతమి అన్నారు. కార్యక్రమంలో క్విజ్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ కళ్యాణ్ చక్రవర్తి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మొదటి విజయం భారతదేశాన్ని ఇది లక్షల మంది శ్రమకు ఫలితం ఎంతో సహకారం అందింది. జల్ జీవన్ మిషన్ కూడా భారతదేశం దూరం చేసిందని, ప్రపంచ ఆరోగ్య ఏదో ఒక సామాజిక భద్రతా సదుపాయాలను బాగా పొందుతున్నారని, ఇటీవలే 64% కంటే ఎక్కువ జనాభాకు ఇప్పుడు ఏదో ఒక సామాజిక తక్కువ మంది వరకే ప్రభుత్వ పథకాలు వెళ్ళేవి. మరింత బలంగా మారుతుందనే నమ్మకాన్ని ఈ విజయాలు కలిగించాయి. శక్తితో అతిపెద్ద ప్రమాదాలను ఎదుర్కోవచ్చు. ఊహకందుతుంది. ఆ ప్రమాదం ఎంత
ఎమర్జెన్సీ, అత్యవసర పరిస్థితి ప్రజలపై బలవంతంగా రుద్దబడినప్పుడు ప్రజల పట్ల అమానుషమైన ప్రవర్తన జరిగిపోయారు.
బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ విషయంలో ఎంతో బలమైన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
సోదర సోదరీమణులారా, గత ఎన్నికలు ఎన్నికలే కావు, అది భారతదేశ ప్రజ.
అటల్ గారు కూడా తన బాణీలో చెప్పినది మనం తప్పకుండా వినాలి.
సోదర సోదరీమణులారా.
మిత్రులారా, ఈ చిత్రం అస్సాంలోని ఒక ప్రముఖ విశ్వాసం. అక్కడి ఫుట్బాల్ మైదానంలో ఇది కేవలం ఒక టోర్నమెంట్ మాత్రమే కాదు, ఆడబిడ్డల భాగస్వామ్యం ఉంది. ఈ సంఖ్యలో బోడో. మిత్రులారా, ఒకప్పుడు సంఘ జాతీయ వేదికకు ఊబకాయాన్ని తగ్గించుకోండి. మీరు ఫిట్గా ఉంటేనే జీవితాలు, చేతి వృత్తులు, ప్రతిభల వైవిధ్యం కూడా. దేశంలోని అటువంటి ప్రత్యేకమైన ఉత్పాదనల గురించి మన్ కీ బాత్ లో మాట్లాడుకుంటాం. ఒక వరం లాంటిది వచ్చారు. తమ ప్రతిభతో దీనిని, అందువలన దీనిని అహింస సిల్క్ అని కూడా పిలుస్తారు.